Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం ఇంట్లోనే sweet shop style carrot halwa ఎలా చేయాలో చూద్దాము. ముందుగా క్యారెట్స్ తీసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసి ఇలా అన్నీ పీల్ చేసుకొని ఒక గ్రేటర్తో సన్నగా గ్రేట్ చేసుకోవాలి. క్యారెట్స్ మీ ఇష్టం ఫ్రెండ్స్, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఒక సెవెన్ ఎయిట్ అలా తీసుకున్నాను. ఇప్పుడు గ్రేటర్ సాయంతో మనము సన్నగా గ్రేట్ చేసుకుందాం. చాలా సింపుల్ అండ్ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కావాల్సినవి క్యారెట్, గీ, డ్రై ఫ్రూట్స్, పాలు, చక్కెర, అంతే. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ గీ వేసుకొని అది కొద్దిగా వేడయ్యాక ఇప్పుడు అందులో మనం ముందుగా గ్రేట్ చేసుకున్న క్యారెట్ అంతా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై పెడితే అది మాడిపోతుంది. ఇలా బాగా కలుపుతూ గీ అంతా దానికి అబ్జర్వ్ అయ్యేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే సిమ్ సిమ్ కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే క్యారెట్ అంతా బాగా గీలో ఉడుకుతుంది. ఇప్పుడు గీలో ఉడికింది కదా, మనకి కొంచెం స్మెల్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు అందులో ఒక కప్పు మిల్క్ వేసి ఆ మిల్క్లో కూడా బాగా క్యారెట్ని ఉడకనివ్వాలి. మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా క్యారెట్ అంతా బాగా ఉడికిన తర్వాత ఇంకా కొద్దిగా పాలు ఉన్నాయి కదా, అందులో కొద్దిగా థిక్ అయిన తర్వాత అందులో మనం వన్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. స్వీటు మీకు రుచికి సరిపోయినంత వేసుకోండి ఫ్రెండ్స్, నాకైతే సరిపోయింది. ఇప్పుడు పాలు, చక్కెర, క్యారెట్ ఇదంతా బాగా ఉడికే వరకు మళ్ళీ మూత పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ పెట్టుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సేమ్ సూ అదిరిపోయింది. మనం చిన్న చిన్న ఇంట్లో చిన్న బర్త్డే పార్టీస్ కానీ చిన్న స్మాల్ ఫంక్షన్స్కి కానీ ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బాగా అయింది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి.
ఇలా మనం పాలు మొత్తం క్యారెట్లో ఇంకిపోయేలా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ వేసి కలుపుకొని ఇంకా కొద్దిగా దగ్గర పడేలా పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు పాలన్నీ ఇంకిపోయి మనకు కొంచెం థిక్గా అయిపోయింది కదా. అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ గీతో పాటు అందులోనే వేసేయాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే sweet recipe. డెఫినెట్గా ట్రై చేయండి, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది కోవా ఫ్రెండ్స్, ఆప్షనల్, కానీ వేస్తే మాత్రం చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంట్లో అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. అంతే అండి, గుమ్మగుమ్మలాడే Carrot halwa అయితే రెడీ అయిపోయింది. ఇది కూల్గా సర్వ్ చేసుకోవచ్చు, హాట్గా కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do like, share, subscribe and comment to my channel. Colour, texture, taste అయితే అద్దరిపోయింది. Thank you for watching.